Hi friends, welcome to my channel. భూమి పార్కులో కృష్ణప్రసాద్ చెర్రీలతో మాట్లాడుతూ ఉంటుంది. ఈ రేపు అపూర్వ ఖచ్చితంగా పెద్ద ప్లానే వేస్తుంది. నేను ఆ ఇంటి వారసురాలిగా నిరూపించుకోవడం ఆ అపూర్వకి ఇష్టం ఉండదు. అందుకని డిఎన్ఏ రిపోర్ట్లు మార్చే పనిని ఖచ్చితంగా చేస్తుంది. మామయ్య, మీరు దాన్ని అడ్డుకోవాలి అని కృష్ణప్రసాద్ చెర్రీని అడుగుతూ ఉంటుంది భూమి. వాళ్ళు సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి శరత్చంద్ర డిఎన్ఏ టెస్ట్ చేస్తున్న డాక్టర్ ఇంటికి కొంతమంది రౌడీలు వెళ్తారు. ఇక అతను కాస్త యాటిట్యూడ్గా ఆ రౌడీలతో, ఏంటి డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ మార్చకపోతే చంపేస్తారా అని అడుగుతుండగా, నిన్నెందుకు చంపేస్తాం, మీ పిల్లల్ని చంపేస్తాం అంటూ ఆ రౌడీలు ఆ డాక్టర్ పిల్లల మెడలపై కత్తులు పెడుతూ ఉంటారు. ఇక ఆ డాక్టర్ భయపడిపోయి ఆ రౌడీల ముందు మోకరిల్లి, మార్చేస్తాను, ఖచ్చితంగా రేపు డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ని మార్చేస్తాను అని అంటూ ఉంటాడు ఆ డాక్టర్. ఇక మరోవైపు ఇంట్లో అపూర్వ ఆ గోరెంటాకుతో ఇలా చెప్తూ ఉంటుంది, రేపు డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చడం, అంతేకాకుండా భూమి నేరం రుజువై జైలుకు వెళ్ళడం, అక్కడ నేను పంపించిన లేడీ కిలాడి ఆ భూమిని చంపడం అన్ని ప్లానింగ్ ప్రకారం జరిగిపోతాయి అని అపూర్వ అంటూ ఉంటుంది గోరెంటాకుతో. గోరెంటాకు భయపడుతూ ఉంటుంది. ఇక భూమి ఆలోచనలో ఉంటుంది. గగన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక డిఎన్ఏ రిపోర్ట్లు మార్చకుండా గగన్ ఏదైనా చేస్తాడా? భూమి నేరం నుండి బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.